Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ పర్సన్ని మీరు అసలు నమ్మొచ్చా, ఈ పర్సన్ అసలు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా, మీకు కమిట్మెంట్ ఇస్తారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? సో ఇది మీరు ఎవరి కోసం చూస్తున్నారో ఆ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అంటే తనని మైండ్లో పెట్టుకొని ఈ వీడియో వాచ్ చేయండి. తనతో స్పెండ్ చేసిన గుడ్ మెమోరీస్ కానీ తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies అనేవి కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అసలు ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చా, ఈ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చా, ఈ పర్సన్ అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా, మ్యారేజ్ చేసుకుంటారా, ఆర్ ఎల్స్ మూవ్ ఆన్ అయిపోతారా అని తెలుసుకోవాలి అంటే వీడియో చూడండి, ఓకే? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో ఫోర్స్ఫుల్గా మెసేజ్ తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. Take care. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. Me support ఇలాగే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. సో మీకోసం మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. So just keep supporting. So ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. అసలు మీ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్లో ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఈ పర్సన్ ఏం చేస్తారు, సో ఈ పర్సన్ని మీరు ఓవరాల్గా నమ్మొచ్చా లేదా, let's clarify, okay? So universe, please give the reading for my collective who are watching this video. Please give the reading. ఎవరైతే ఈ వీడియోకి అట్రాక్ట్ అయ్యారో, ఎవరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ వ్యూవర్స్ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వండి. నాకు రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, అక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Thank you, thank you so much universe. Thanks a lot. Gratitude, gratitude, gratitude. Thank thank you divine, thank you, thanks a lot. Please connect. Please give the accurate reading for my collective who are watching this video. Me past, the Empress, Death. Me present, Queen of Wands, Sun. Me future, Justice, Three of Swords. Overall energy is Six of Wands. Okay, so ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే పాస్ట్లో మీ కనెక్షన్ చాలా చాలా బాగుండేది, చాలా పాజిటివ్గా ఉండేది, చాలా స్టెబిలిటీ ఉండేది, చాలా అండర్స్టాండింగ్ ఉండేది. ఒకరినొకరు చాలా అర్థం చేసుకునేవాళ్ళు, ఒకరికొకరు చాలా సపోర్ట్ ఇచ్చుకునేవాళ్ళు. అంటే పాస్ట్లో అన్నీ ఉన్నాయి మీకు, but all of the sudden end అయిపోయింది situation. All of the sudden ఒక బ్రేక్ వచ్చింది మీ కనెక్షన్కి. సో ఇక్కడ పాస్ట్, ఎక్స్క్యూజ్ మీ, సో ఇక్కడ పాస్ట్ చాలా చాలా బాగుండేది, but all of the sudden end అయిపోయింది. సో ఎందుకు, what happened, ఏమైంది మీ పాస్ట్లో? Universe clarify what happened in past. Please clarify. Knight of Wands, Knight of Cups, Three of Cups and Knight of Pentacles. So ఇక్కడ మీకు పాస్ట్లో ఏం జరిగింది అంటే చాలా చాలా ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్స్ జరిగాయి. ఒకళ్ళొకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకున్నారు. మీ రిలేషన్షిప్ చాలా బ్యూటిఫుల్గా స్టార్ట్ అయింది. చాలా హ్యాపీనెస్ చూసారు, చాలా గ్రోత్ చూసారు, చాలా కలిసి మెమోరీస్ని కలెక్ట్ చేసుకున్నారు. But all of the sudden third party enter అయ్యారు మీ లైఫ్లోకి. కొంతమంది లైఫ్లోకి ఈ థర్డ్ పార్టీ వేరే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీ పర్సన్ లైఫ్లోకి ఆల్ ఆఫ్ the sudden వచ్చారు. ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది. అండ్ కొంతమందిలో థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో ఫ్యామిలీ ఈ రిలేషన్షిప్ని ఒప్పుకోవట్లేదనో, లేకపోతే మ్యారేజ్కి అగ్రీ చేయట్లేదనో ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది. సో ఇంకా మెల్లిమెల్లిగా ఈ కనెక్షన్ అనేది కట్ అయిపోతూ వచ్చిందనమాట. అంటే మీకు తెలియని కూడా తెలియలేదు ఈ కనెక్షన్ లాస్ అవుతుంది, ఈ కనెక్షన్ మీ చేయి జారిపోతుంది అని మీకు అర్థం కూడా కాలేదు. బట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండే కనెక్షన్ ఒక థర్డ్ పార్టీ వల్ల, ఒక ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల all of the sudden end అయిపోయింది. Because ఆ థర్డ్ పార్టీస్ అలా చేశాడు. వాళ్ళు ఇంటెన్షనల్లీ మీ లైఫ్స్లోకి వచ్చారు. ఇంటెన్షనల్లీ చాలా చాలా జాగ్రత్తగా చాలా చాలా బేబీ స్టెప్స్ వేసుకుంటూ ఈ కనెక్షన్ని రూన్ చేసేసారు.
అది మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, బట్ అదే జరిగింది. సో ఇక్కడ పాస్ట్లో ఏం జరిగింది, ఏం జరుగుతుందంటే మీరు చాలా ఫోకస్డ్గా ఉన్నారు మీ పర్సనల్ లైఫ్లో, చాలా కాన్సన్ట్రేటెడ్గా, చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, లైక్ మీ కెరియర్లో మీ గ్రోత్ తెచ్చుకోవాలి, హ్యాపీగా ఉండాలి అంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న బేబీకి, చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లవాడికి ఒక చిన్న చాక్లెట్ ఇస్తే ఆ పర్సన్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ చిన్న పిల్లవాడు. సో అలా మీ లైఫ్ని అది ఏ మూమెంట్ అయినా హ్యాపీగా ఉండాలి. ఒకళ్ళ వల్ల మన లైఫ్ డిపెండ్ అవ్వకూడదు, ఒకళ్ళు వచ్చి మన లైఫ్ని రూల్ చేయకూడదు అనే ఒక ఎనర్జీలో మీరు ప్రజెంట్ ఉన్నారు. మిమ్మల్ని మీరు ఫోకస్ చేసుకుంటున్నారు. అంటే మీకేది హ్యాపీనెస్ ఇస్తుంది దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మీ పాస్ట్ గురించి అసలు మీరు ఆలోచించట్లే ప్రజెంట్. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీకు ఒక రెప్యుటేషన్ కావాలి, సొసైటీలో ఒక కైండ్ ఆఫ్ గుర్తింపు రావాలి, ఒక రెప్యుటేషన్ ఎనర్జీస్లో మీరు ఉండాలి, అందరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి అనే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీరు. ఈవెన్ రిలేషన్షిప్లో కూడా మీ రిలేషన్స్ని చాలా బాగా మెయింటైన్ చేయాలి, అందరితోటి హ్యాపీగా ఉండాలి, మీ ఓవరాల్ ఎనర్జీస్ హ్యాపీగా ఉండాలి. ఎవరి డిస్టర్బెన్సెస్, ఎవరి third party energies or else me partner ఎవరు మిమ్మల్ని టచ్ కూడా చేయకూడదు. మీ కంట్రోల్లో మీరు ఉండాలి, మీ సెల్ఫ్ ఎనర్జీస్లో మీరు ఉండాలి అనే ఒక ఇంటెన్షన్లో మీరు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ ఉండకపోతే, ఒకవేళ అసలు మీకు ఆ థాటే లేదు అంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆ థర్డ్ ప్రాసెస్కి వస్తారు మీరు. Because మీరు చాలా మొండి, చాలా స్టబర్న్. మీకు మిమ్మల్ని రిజెక్ట్ చేసిన పర్సన్స్ దగ్గరికి మీరు తిరిగి వెళ్ళే పర్సన్స్ కాదు. సో ఒకళ్ళు ఎందుకు నా లైఫ్ని రూల్ చేయాలి, why should I change my perspective అనే వేలో మీరు ఉన్నారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. ఎస్పెషల్లీ మీకు ఏమైనా స్కిల్స్ లేవు అంటే వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో వాటిని ఇంప్రూవ్ చేసుకొని మీ లెవెల్ని పెంచుకోవడానికి అప్స్కిల్లింగ్ your self. So మిమ్మల్ని మీరు ఒక బెటర్ పర్సన్గా చూసుకోవడానికి ఫోకస్ చేస్తున్నారు. That is a very good thing అండి. సి, పాస్ట్ ఏమైంది, ఫ్యూచర్ ఏమవుతుంది, రేపు ఏమవుతుంది, it doesn't matter. At the moment ఇప్పుడు మనం ఎలా ఉంటున్నాం అనేదే మ్యాటర్. సో అదే మీరు చేస్తున్నారు ఇప్పుడు.
చాలా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు. అంటే ఒక రిలేషన్షిప్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, ఒక కెరియర్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, ఒక థర్డ్ పార్టీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, నో, మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు. You are very happy because మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీకు దొరికిన చిన్న చిన్న ఆపర్చునిటీస్, చిన్న చిన్న విషయాల్లోనే, చిన్న చిన్న థింగ్స్లోనే హ్యాపీనెస్ వెతుక్కుంటున్నారు మీరు. That is the very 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 good thing. మీరు ఈ ఎనర్జీస్లో ఉన్నారా? ఒకవేళ ఉంటే వెరీ గుడ్, I appreciate. ఒకవేళ లేకపోయినా పర్లేదు, మీరు ఫ్యూచర్లో, కమింగ్ నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ ఎనర్జీస్కి వస్తారు. That is a very very good news for you. Because ఎప్పుడు కూడా లైఫ్లో ఎవరు మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. సో ఆ ఎనర్జీస్కి మీరు రాబోతున్నారు లేకపోతే, ఆర్ ఎల్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి you are in a good track. So I appreciate that. So keep going. But let's clarify, అసలు ఎందుకు మీరు ఏ ఎనర్జీస్లో ఉన్నారు? Why universe, why, what is the current situation, my collective, please clarify. Three of Wands, Five of Pentacles, Two of Pentacles, Four of Pentacles. See, మీకు ఒక జగలింగ్ సిచ్యువేషన్ వద్దు, ఒక వెయిటింగ్ సిచ్యువేషన్ వద్దు, ఒక కైండ్ ఆఫ్ సాడ్నెస్, ఒక రిగ్రెట్ ఫీలింగ్, ఒక హోప్లెస్ ఫీలింగ్, ఒక డిప్రెషన్ ఫీలింగ్, ఇవేం వద్దు మీకు. అందుకనే హ్యాపీగా ఉన్నారు మీరు. వీటి గురించి అసలు మీరు కేర్ కూడా చేయట్లేదు. మీ మీద ఫో మీరు ఫోకస్ చేసుకోవాలి అని మీరు ప్యాషనేటెడ్గా మీ కెరియర్ మీద, మీ సెల్ఫ్ లవ్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మిమ్మల్ని మీరు ఎలా ఇంకా అప్స్కిల్ చేసుకోవాలి అనే ఫోకస్డ్గా ఉన్నారు మీరు. మీకు కన్ఫ్యూజన్స్ వద్దు, కన్ఫ్యూజన్స్ని గురించి కూడా మీరు ఆలోచించదలుచుకోవట్లేదు. చాలా కాన్సన్ట్రేటెడ్గా మీకేం కావాలో మీకు తెలుసు, చాలా క్లారిటీగా ఉన్నారు మీరు. సో ఇక్కడ మీ మీ లైఫ్కి మీరే ఒక ఆర్ట్ వేసుకుంటున్నారు లిటరలీ చెప్పాలి అంటే. అండ్ మీ లైఫ్ని మీరే సెక్యూర్ చేసుకుంటున్నారు, ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. That is a very very good thing. Me person విషయానికి వస్తే, మీ ఫ్యూచర్ విషయానికి వస్తే అది సెకండరీ, will discuss. So పాస్ట్లో ఏమైంది? పాస్ట్లో మీకు ఒక చీటింగ్ జరిగింది, అది కనిపిస్తుంది, ఆ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. బట్ దానికన్నా మీరు మిమ్మల్ని మీరు లవ్ చేసుకునే ఎనర్జీస్ ఉన్నాయి. మీరు బాధపడుతున్నారు, మీకు పెయిన్ ఉంది, బాధ ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఈ రిలేషన్షిప్ ఏమవుతుంది అనే క్వశ్చన్ మార్క్ ఉంది. బట్ ఇవన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని మీరు ఫోకస్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఫోకస్డ్గా ఉంటున్నారు. That is a very very good thing. Of course పాస్ట్లో మీకు అయిన బాధకి, అయిన చీటింగ్కి ఇప్పుడు బాధగానే పడుతున్నారు, డిప్రెస్ అవుతున్నారు, సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ మీ ప్రాబ్లంకి సొల్యూషన్ మీకు తెలుసు, అందుకని మీరు హ్యాపీగా ఉన్నారు. ఇండివిజువాలిటీని గ్రో చేసుకుంటున్నారు, అందుకని మీరు హ్యాపీగా ఉన్నారు.
పాస్ట్ గురించి మీరు అసలు వరీ కూడా అవ్వట్లే. ఉంది, పెయిన్ ఉంది, కానీ let go చేస్తున్నారు. That is the beautiful thing actually. So let's see future ఏంటి, అసలు ఈ పర్సన్ని మీరు బిలీవ్ చేయొచ్చా లేదా చూద్దాం. సో ఫ్యూచర్కి వచ్చేసరికి Justice and Three of Swords. Universe please clarify why Justice and Three of Swords here. Eight of Pentacles, Nine of Swords, Ace of Cups. Beautiful. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అవుతుంది ఈ పర్సన్ తోటి. ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ వస్తుంది. మీరు అనుకుంటున్నది ఏంటో ఈ పర్సన్కి, ఈ పర్సన్ నుంచి మీకు ఏం కావాలో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు వస్తుంది. Because justice జరుగుతుంది మీకు ఫ్యూచర్లో. Because మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా హార్ట్ బ్రోకెన్లో ఉన్నారు. అయినా కూడా స్టిల్ ఇప్పుడు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో కూడా ఎంత ఓవర్ థింక్ చేసినా, ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీస్ వచ్చినా మీకు న్యూ బిగినింగ్ ఖచ్చితంగా జరుగుతుంది ఈ పర్సన్ తోటి. చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు, చాలా పెయిన్ ఫీల్ అవుతారు, బట్ స్టిల్ మీకు జస్టిస్ జరుగుతుంది ఫ్యూచర్లో. Because Ace of Cups and Eight of Pentacles and the Hermit. ఖచ్చితంగా మీ లైఫ్కి మీరే సొల్యూషన్స్ తీసుకొస్తారు అండ్ న్యూ బిగినింగ్స్ కూడా అవుతాయి ఈ పర్సన్ తోటి. సో ఫ్యూచర్ is like ఫ్యూచర్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫైనలీ మీకు ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది, జస్టిస్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది అండ్ మీరు అనుకుంటున్న సక్సెస్ ఈ పర్సన్తో అవుతుంది. So that is the future. So ఈ పర్సన్ని నమ్మొచ్చా మీరు? ఈ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చా? Let's see. Ten of Cups, Death and Rebirth, Knight of Swords, Queen of Wands, Two of Wands, Queen of Cups, Page of Cups, Four of Swords, Page of Swords, Queen of Pentacles, Strength. ఖచ్చితంగా ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చు. Because the family card, reunion card, marriage card and the clarification card. So ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. సో మీకోసం ఒక ప్యాషనేటెడ్ యాక్షన్ ఈ పర్సన్ నుంచి మీరు చూస్తారు. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆల్ ఆఫ్ the sudden ఈ పర్సన్లో చేంజెస్ చూస్తారు. All of the sudden transform అవుతారు ఈ person. All of the sudden me value తెలుసుకొని మీ దగ్గరకు వస్తారు అండ్ ఫ్యూచర్ కోసం డిస్కస్ చేస్తారు, ఒక ప్లాన్ వేస్తారు. Because మీలాంటి పర్సన్, మీరు ఒక యూనిక్ పర్సన్.
మీరు ఒక కైండ్ ఆఫ్ అ డైమండ్ తన లైఫ్లో. సో మీకోసం ఏదైనా చేయడానికి ఈ పర్సన్ సిద్ధపడతారు. ఖచ్చితంగా ఆ కరేజ్ని తెచ్చుకుంటారు. ఎంతమందితో అయినా ఫేస్ చేసైనా మిమ్మల్ని తన లైఫ్లో ఉండడానికి ఈ పర్సన్ ఫైట్ చేస్తారు. Because ఈ పర్సన్ చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు, చాలా హీల్ అవుతున్నారు, చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. సో ఖచ్చితంగా ఒక అబండెన్స్ అనేది ఈ లైఫ్లో వస్తుంది ఈ పర్సన్తో మీకు. సో ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చా అంటే ఖచ్చితంగా నమ్మొచ్చు. ఖచ్చితంగా రియూనియన్ అవుతుంది, ఖచ్చితంగా ఈ కనెక్షన్ మ్యారేజ్ దాకా వెళ్తుంది. అది వెళ్ళడానికి ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Because Queen of Wands and Queen of Pentacles and Queen of Cups, very very passionated, very very dedicated, very very grounded energies. చాలా చాలా ప్రాక్టికల్ వేలో ఈ పర్సన్ మీ కనెక్షన్ ముందుకు తీసుకెళ్తారు. ఇంతకుముందు వరకు మీరు ఈ పర్సన్లో ఒక ఇమ్మెచ్యూరిటీ చూడొచ్చు, ఆర్ ఎల్స్ ఏమి యాక్షన్ తీసుకోకుండా ఉండడం చూడొచ్చు మీ మీ సైడ్. కానీ ఫ్యూచర్లో ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా రియలైజ్ అవుతారు, ట్రాన్స్ఫార్మ్ అవుతారు, హీల్ అవుతారు. అండ్ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సినంత హార్డ్ వర్క్ ఈ పర్సన్ చేస్తారు. దానివల్ల మీకు ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. సో ఈ కనెక్షన్ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా ఇది మ్యారేజ్ దాకా ఖచ్చితంగా వెళ్తుంది. ఖచ్చితంగా ఒక హోప్, ఒక కనెక్షన్ అనేది రీబిల్డ్ అవుతుంది. So reunion energies are very highly possible. ఖచ్చితంగా ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చు. బట్ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ పర్సన్ స్టక్ అయిపోయి ఉండొచ్చు, లేదా నో కమ్యూనికేషన్ ఉండొచ్చు, సపరేషన్ ఉండొచ్చు. But end of the day ఈ పర్సన్ మీకు జస్టిస్ చేస్తారు. సో ఈ పర్సన్ని మీరు ఖచ్చితంగా నమ్మొచ్చు అండి, దాంట్లో నో డౌట్. ఓకే, అసలు ఈ కనెక్షన్కి అబ్స్టకల్ ఏంటో చూద్దాం, ఎందుకు అని. ఎందుకంటే మీ పాస్ట్ థర్డ్ పార్టీ వల్ల రూన్ అయింది, అది క్లియర్గా కనిపిస్తుంది. సో కరెంట్ సిచ్యువేషన్లో అసలు అబ్స్టకల్ ఏంటి? Universe please clarify, what is obstacle, what is the obstacle for this connection? అసలు మీ కనెక్షన్ని ఆపేది ఏంటి? What is obstacle universe? Ten of Pentacles, Magician, Knight of Swords and King of Pentacles. ఖచ్చితంగా ఈ person family is the main reason ఈ కనెక్షన్కి ఆబ్స్టకల్. చాలామంది ఫ్యామిలీస్ అడ్డుపడుతున్నారు ఈ కనెక్షన్ ముందుకెళ్లకుండా, చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మీ పర్సన్ని. మీ కమ్యూనిటీ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా ఏజ్ గ్యాప్ అయి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో, మీ రిలీజియన్స్ డిఫరెంట్ అయి ఉండొచ్చు. అదే ఈ పర్సన్ని యాక్షన్ తీసుకోకుండా లేకపోతే ఈ కనెక్షన్ ముందుకెళ్లకుండా ఆపుతుంది.
అండ్ ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక మ్యానిపులేటివ్ ఎనర్జీస్లో ఉన్నారనమాట. అంటే తన సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరూ మ్యానిపులేటివ్ ఎనర్జీసే, కంట్రోలింగ్ ఎనర్జీసే. సో తనని మ్యానిపులేట్ చేస్తున్నారు ఈ కనెక్షన్ని ఆపడానికి, ఈ కనెక్షన్ ముందుకు వెళ్లకుండా చేయడానికి. సో అదే ఈ కనెక్షన్కి ప్రాబ్లం. మెయిన్ నాకు ఫ్యామిలీ కనిపిస్తుంది. ఒకవేళ మ్యారీడ్ పర్సన్స్ అయితే కిడ్స్ కనిపిస్తున్నారు. సో కిడ్స్ వల్ల కూడా ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు. తనకు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండి కిడ్స్ ఉన్నారు అని ఈ కనెక్షన్ కోసం ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకవేళ మీరు సింగిల్స్ అయి ఉండి సపరేట్గా సింగిల్ సింగిల్స్ అయి ఉంటే ఫ్యామిలీ కోసం, family is the main reason. Because me community issues అయి ఉండొచ్చు లేదా రిలీజియన్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. సో ఈ ఫ్యామిలీ అనే వాళ్ళు థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఏంటంటే తనని కంప్లీట్గా తన కంట్రోల్లో పెట్టుకుంటున్నారనమాట. చాలా మ్యానిపులేటివ్ ఎనర్జీస్ ఈ ప- ఈ పర్సన్ సరౌండింగ్స్లో ఉన్నాయి. ఒకవేళ ఫ్యామిలీ కాకపోయినా ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కూడా వాళ్ళని చాలా కంట్రోల్ చేస్తున్నారు. మిమ్మల్ని దూరం చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నారు, చాలా చాలా ట్రయల్స్ వేస్తున్నారు. సో అదే మెయిన్ అవుట్కమ్. బట్ మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, because మీకు రీయూనియన్ ఎనర్జీస్ ఉన్నాయి. So no need to worry about it. It just the obstacle అంతే. వాళ్ళు ఎంతైనా ట్రై చేస్తారు, బట్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీతో ఉన్నాయి. So that is what it is. So angel guidance చూద్దాం మీకోసం ఈ కనెక్షన్లో. Universe, angels, please give the message. What is the guidance for my collective in this situation or person? Please clarify. Please give your guidance, universe. Wait. కాసేపు వెయిట్ చేయండి, కొంతకాలం వెయిట్ చేయండి. Within the next few months. Yes, ask your angels. మీ ఏంజిల్స్ని అడగండి, హెల్ప్ అడగండి. ఏంజిల్స్, ఈ విషయంలో, ఈ కనెక్షన్లో నాకు హెల్ప్ కావాలి, మీ హెల్ప్ చాలా చాలా ఇంపార్టెంట్, నేను ఏం చేయలేకపోతున్నాను అని మీ ఏంజిల్స్ని అడగండి. మీ ఏంజిల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు, మీకు హెల్ప్ ఇవ్వాలి అనుకుంటున్నారు. So just ask your angels. కాసేపు వెయిట్ చేయండి, హరీ అవ్వకండి. కొంచెం టైం పడుతుంది ఒక ప్రాబ్లం హీల్ అవ్వడానికి. So just wait for some time. కొన్ని మంత్స్ వెయిట్ చేయండి, మీరే ఒక గ్రోత్ చూస్తారు, ఒక అబండెన్స్ చూస్తారు, ఒక సక్సెస్ చూస్తారు. Because it's a yes. Okay, so అదనమాట ఓవరాల్గా ఈరోజు మన రీడింగ్. సో I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will meet in next video. Until then take care, bye and నమస్తే.